జనసేన సోషల్ మీడియా అరాచకాలు, టీడీపీ జనసేన సోషల్ మీడియా అరాచకాలు. We want! We want! We want! We want! Gitanjali మరణానికి కారకులైన వారిని వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే. We want! We want! We want! గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే, గీతాంజలి మరణానికి
జనసేన సైనికులు వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన టీడీపీ జనసేన సైకోలను వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన టీడీపీ జనసేన సైకోలను వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన టీడీపీ జనసేన సైకోలను వెంటనే We want We want We want
అరెస్ట్ చేయాలి. Justice! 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 Gitanjali మరణానికి కారకులైన వారిని వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే.
గారు మహిళా సాధికారతే మహిళా మంచి లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తా ఉంటే మన వైఎస్ఆర్సీపీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా ఆడవాళ్ళ కోసం, ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం పెద్ద కానీ ఈ టీడీపీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం ఆడవాళ్ళకి కించపరిచి ఆడవాళ్ళని చంపడమే వాళ్ళ లక్ష్యంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మేము చూసాము, రెండేళ్ల రెండేళ్ల క్రితం ఒక టీడీపీ నాయకుడు ఎనిమిదేళ్ల ఒక స్కూల్ స్కూల్ పాపని టార్చర్ చేసి తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా గీతాంజలి ఈ టీడీపీ వాళ్ళ, జనసేన కార్యకర్తల వల్ల బ్యాట్ వల్ల కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఏం పాపం చేస్తున్నాము ఆడవాళ్ళు, ఆడవాళ్ళు ఏం పాపం చేస్తున్నారు అని టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి మేము అడగడం జరుగుతుంది. మేమంతా గీతాంజలిలో ఉంటాము. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా ప్రతి మహిళతో తోడు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము కోరడం ఏంటి అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ టీడీపీకి, జనసేన పార్టీకి దీనికి చెప్పు చెప్పుతో కొట్టేలాగా మంచి జవాబు ఇవ్వాలని మేమందరం.
మీకు కోరుతున్నాము. వాళ్ళని ఇంకా వాళ్ళు ఏ ముఖంతో బయటకు వస్తున్నారు ఓట్ల కోసం మాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి జనాలందరూ వాళ్ళకి బాగా మంచి జవాబు ఇవ్వాలా. ఈసారి కూడా ఫ్యానన్నని గెలిపించుకొని ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి జగనన్నని గెలిపించుకొని ఇంకా మహిళా వాళ్ళ ముందర మేమంతా నిలబడాలా అని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఈరోజు మన జగనన్న ప్రభుత్వంలో ఎంతో ముఖ్యంగా మహిళలకే ఎంతో గౌరవం ఇచ్చి అన్ని పథకాలు కూడా మహిళలకే రావడం జరిగింది. ఆ అమ్మాయి ఎంతో సంతోషంగా తనకి ఇంటి పట్టా వచ్చిందని ఎంతో సంతోషంగా చెప్పిన కొన్ని రోజులకే ఆమెను అమానుషంగా ఇలాంటి ట్రోలింగ్లన్నీ పెట్టి సోషల్ మీడియాలో ఆమెకు అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో పెట్టి ఆమె ఎంతో మానసిక క్షోభతో ఈ రోజు ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు ఈ రోజు ఆమెకు మరణానికి కారణమైనారంటే చాలా బాధేస్తుంది. ఆ చిన్న పిల్లల్ని చూస్తే ఎంత బాధేస్తుంది అంటే ప్రతి ఒక్కరి కళ్ళలో నీళ్లు రావడం జరిగింది. ఎందుకంటే చిన్న పిల్ల చిన్న పిల్లలు ఆ పాప ఎంత సంతోషంగా చెప్పిందంటే నాకు ఇంటి పట్టా వచ్చింది, నా పేరు మీదే వచ్చింది, నేను ఒక ఇంటి దాన్ని అయినా నన్ను ఎంత సంతోషంగా చెప్పిన కొన్ని రోజులకి ఆమె మరణానికి కారణమైన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మన మనకందరూ చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్కరు కళ్ళ నీళ్లు పెడుతున్నారు. కఠినంగా శిక్షించాలని ముఖ్యమంత్రి గారిని మరి ప్రత్యేకంగా కోరుకుంటూ విజయవంతం చేసిన ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చావుకు కారైన బ్యాడ్ ట్రోల్స్, తర్వాత బ్యాడ్ కామెంట్స్ చేసిన సోషల్ సోషల్ మీడియా మరియు జనసేన మరియు తెలుగుదేశం అని తెలిసింది. కాబట్టి వాళ్ళు కఠినంగా శిక్షాలని గవర్నమెంట్ కూడా కోరుకోవడం జరిగింది. ఈ రోజు డీజీపీ గారికి పోయి మేము మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తొందరగా యాక్షన్ తీసుకుంటామన్నారు. వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం కూడా ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రిపీట్ కాకూడదు, మరి మళ్ళీ మరి ఒక మహిళకి రిపీట్ కాకూడదని మేమందరం కోరుకుంటున్నాము. ఉమెన్ కమిషన్ అనేది మహిళల కోసం ఉంది, మహిళలు తోడుగా ఉంటామని ఈ రోజు అందరి ముందుగా నేను తెలియజేస్తున్నాను.
గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే గీతాంజలి మరణానికి కారకులైన వారిని
అయినటువంటి టీడీపీ జనసేన సోషల్ మీడియా సైనికులు సైకోలను వెంటనే గీతాంజలి మరణానికి కారకులైనటువంటి టీడీపీ జనసేన సైకోలను వెంటనే, గీతాంజలి మరణానికి కారకులైన టీడీపీ జనసేన సోషల్ మీడియా సైకోలను వెంటనే.
గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే, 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 గీతాంజలి మరణానికి కారకులైన గీతాంజలి మరణానికి కారకులైన వారిని వెంటనే, We want!
మంచిని మంచిగా మంచిని మంచిగా చూడలేని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ పవన్ గారిని ఏం చేయాలి?
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మరి గౌరవ ఎమ్మెల్యే, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్స్, మరి అదేవిధంగా మన మహిళా మెంబర్ అయినటువంటి రుకియా బేగం గారు, మున్సిపల్ కౌన్సిలర్స్, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మరి అదేవిధంగా ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా మరి ఇవాళ మరి గీతాంజలి ఒక అభాగ్యురాలు, మరి గీతాంజలిను మరి మరి తెలుగుదేశం జనసేన గుండా నాయకులు ఆమెను అనేకమైనటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఆమె మరణానికి కారకులైనటువంటి మరి జనసేన టీడీపీ నాయకులను వెంటనే మరి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ గీతాంజలి గారు మరి తన కుటుంబానికి మరి ఎంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకున్నందుకు వాళ్ళ కడుపులో మంట మండి జనసేన ఓర్వలేక మరి ఆమెను మరి చాలా పోస్టులు మరి చిన్నరహితంగా పోస్టులు పెట్టి ఆమె ఆమె మరణానికి కారకులైనటువంటి జనసేన టీడీపీ సోషల్ మీడియా నాయకులు వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేమందరం కూడా గుంతకల్ వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఇవాళ మరి చాలా సందర్భాల్లో మన జగనన్న ఇవాళ మహిళలకు అన్ని విధాలుగా వాళ్ళ అండ అండ ఉంటే మరి ఈ యొక్క జనసేన టీడీపీ నాయకులకు పట్టుకోకుండా వీళ్ళని ఎలాగైనా కూడా వీళ్ళని అబాసుపాలు చేయాలని చెప్పి మరి ఆ గీతాంజలి మరణ కుటుంబానికి ఇవాళ దిక్కు లేకున్నటువంటి పోయింది. మరి ఆ యొక్క గీతాంజలి మరణానికి కారకులైన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి గౌరవ సీఎం గారు వెంటనే తన ఇంటికి పోయి ఆమెకు ఆర్థికంగా మేమున్నామని చెప్పి భరోసా ఇచ్చి ఇవాళ ఇరవై లక్షల రూపాయలు కూడా కుటుంబానికి కూడా మరి మన మన మరి వైఎస్ఆర్ పార్టీ కూడా ఆర్థికంగా సాయం చేయడం జరిగింది.